Hello mega fans and movie lovers, రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ అంటే కేవలం హీట్ మాత్రమే కాదు, మెగా ఫ్యామిలీ ఫైర్ కూడా వస్తుంది. అవును, చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ ముగ్గురి సినిమాలు ఒకేసారి బరిలో దిగబోతున్నాయి. ముగ్గురు మాస్ హీరోలు, మూడు మాస్ సినిమాలు ఒకే సీజన్లో. ఇది కేవలం రికార్డ్ కాదు బ్రో, ఇది మెగా ఫ్యామిలీ ఫెస్టివల్. మొదటగా mega power star Ram Charan గురించి మాట్లాడుకుందాం. ఉప్పెన ఫ్యామ్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రాబోతున్న పెద్ది సినిమా గురించి వినే ఉంటారు కదా. ఇది చరణ్ కెరియర్లో ఎమోషనల్ ప్లస్ మాస్ కలయికతో ఉంటుందని టాక్. విలేజ్ బ్యాక్డ్రాప్లో ఒక పవర్ఫుల్ యూత్ జర్నీగా వస్తుంది పెద్ది. ఇక పెద్ది రిలీజ్ డేట్ కూడా ఫిక్స్ అయ్యింది, రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఇరవై ఏడున. అంటే సమ్మర్ను స్టార్ట్ చేసే మొదటి మెగా మూవీ ఇదే. బుచ్చిబాబు కథలో ఎమోషన్, హార్ట్ టచింగ్ ఉంటుంది. ఇక చరణ్ యాక్షన్ గురించి చెప్పాల్సిన పని లేదు. ఇక చరణ్ రీసెంట్ లుక్ కూడా టాక్ ఆఫ్ the town అయింది. ఇక మ్యూజిక్ ఏఆర్ రెహమాన్ అందిస్తున్నారు. ఇక ఇప్పుడు పవర్ స్టార్ గురించి మాట్లాడదాం. ఇది పవర్ స్టార్ టైం నడుస్తుంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా మీద ఉన్న అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గబ్బర్ సింగ్ తర్వాత పవన్ హరీష్ కాంబినేషన్ అంటేనే థియేటర్లో ఊచకోత గ్యారంటీ అని ఫ్యాన్స్ అంటున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్లో పవన్ మాస్ పోలీస్ ఆఫీసర్ రోల్లో కనిపించబోతున్నారు. పొలిటికల్ టచ్ కూడా ఉన్నట్టు ఉంది. డైలాగ్స్, ఎమోషన్తో పాటు ఫైర్ పంచులు ఉంటాయట. రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా ఏప్రిల్ పదిహేనున రెండు వేల ఇరవై ఆరు రిలీజ్ అవ్వచ్చని టాక్. అంటే చరణ్ సినిమా తర్వాత కేవలం పంతొమ్మిది రోజులకే పవన్ ఎంట్రీ ఇస్తున్నారు. ఈసారి పవన్ కోసం హరీష్ రాసిన డైలాగ్స్ పక్కా థియేటర్లో బ్లాస్ట్ అవ్వడం అంటున్నారు. ఎవడ్రా నా దేశం మీద చేతులెత్తేది అన్న సీన్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓజీ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ పవన్ కెరియర్లో బిగ్గెస్ట్ థియరిటికల్ మూవీ అవబోతుందని టాక్. ఉస్తాద్ భగత్ సింగ్ తమిళ్ తేరీ మూవీకి రీమేక్. ఇప్పుడు మన మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర గురించి మాట్లాడదాం. ఈ సినిమాను దర్శకత్వం వహించినది బింబిసారా ఫేమ్ వశిష్ఠ. ఇది ఒక మైథలాజికల్ ఫ్యాంటసీ డ్రామా. చిరు ఒక దివ్య యోధుడి పాత్రలో కనిపించబోతున్నారట. ఈ సినిమా మొదట రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కోసం ప్లాన్ చేశారు, కానీ పోస్ట్ ప్రొడక్షన్ కారణంగా వాయిదా పడింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు వేసవిలో స్మూత్ రిలీజ్ కోసం సిద్ధమవుతుంది. సినిమాలో విఎఫ్ఎక్స్, సెట్ డిజైన్ మరియు గ్రాండ్ స్కేల్ ప్రజెంటేషన్ అద్భుతంగా ఉందట. చిరుగారి లుక్, డైలాగ్ డెలివరీ పక్కా మాస్ ప్లస్ మైథలాజికల్ టచ్ ఉంటుందంటున్నారు. ఇక మ్యూజిక్ కీరవాణి, అంటే బాహుబలి రేంజ్ సౌండ్స్ మనకి ఈ సినిమాలో వినబోతున్నాం. ప్రేక్షకులకు విజువల్ ట్రీట్ ప్లస్ మెగాస్టార్ మ్యాజిక్తో విశ్వంభర నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని ఫ్యాన్స్ అంటున్నారు. ఇక ఇప్పుడు ఈ మూడు సినిమాల మధ్య ఎలాంటి టైం గ్యాప్ ఎంత ఉందో చూద్దాం. మార్చి ఇరవై ఏడు రామ్ చరణ్ పెద్ది, ఏప్రిల్ పదిహేను పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్, మే చివరిలో లేదా జూన్ ప్రారంభంలో చిరంజీవి విశ్వంబర. అంటే రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో ప్రతి నెల ఒక మెగా సినిమా, మూడు థియేటర్లలో మూడు మెగా పోస్టర్లు. ఇది ఫ్యాన్స్ డ్రీమ్ కాదు, రియాలిటీ అవ్వబోతుంది. రెండు వేల ఇరవై ఆరు వేసవిలో బాక్సాఫీస్ మీద హిట్ మార్క్ కాదు బ్రో, మెగా ఫైర్ పడబోతుంది. Charan emotional drama Peddi, Pawan mass blockbuster UstaadBhagatSingh, Chiru visual wonder Vishwambhara, ఈ మూడు సినిమాలు కలిసి టాలీవుడ్ను షేక్ చేయబోతున్నాయి. మీకు ఏ సినిమా మీద ఎక్కువ హైప్ ఉంది? కామెంట్స్లో చెప్పండి. మర్చిపోకండి లైక్ చేయడం, షేర్ చేయడం. మరియు మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై మెగా ఫ్యామిలీ.